Rashmika Mandanna నటించిన the girl friend cinema విజయవంతంగా ప్రదర్శించబడుతోంది. హైదరాబాద్లో జరిగిన సక్సెస్ సెలబ్రేషన్స్ కి ముఖ్య అతిథిగా హాజరైన vijay devarakonda rashmika నటనను ప్రశంసించారు. ఆమెను రషి అని ముద్దుగా పిలుస్తూ ఆమె ఎంపిక చేసుకునే బలమైన కథలను, ఆమె ప్రశాంతవంతమైన వ్యక్తిత్వాన్ని కొనియాడారు. ఈ సినిమా ఎమోషనల్గా ఉందని ఇటీవల కాలంలో వచ్చిన ఉత్తమ చిత్రాలలో ఒకటిగా అభివర్ణించారు. rashmika mandhana ప్రధాన పాత్రలో రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం the girl friend. ఇందులో దీక్షిత్ శెట్టి, అను ఇమాన్యుయల్ కీలక పాత్రలు పోషించారు. ఇటీవల రిలీజైన ఈ movie ఆడియన్స్ నుంచి హిట్ టాక్ సొంతం చేసుకుంది. బాక్సాఫీస్ దగ్గర డీసెంట్ కలెక్షన్స్ రాబడుతోంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో సక్సెస్ సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ ఈవెంట్కి హీరో vijay devarakonda ముఖ్య అతిథిగా హాజరయ్యారు. rashmika నటనపై ప్రశంసలు కురిపించారు. ఆమె పేరు పలికిన ప్రతిసారి రషి నిక్నేమ్తో పిలిచారు. vijay devarakonda మాట్లాడుతూ, ఈరోజు సినిమా చూసా, నన్ను ఎమోషనల్ అయ్యేలా చేసింది. చాలా చోట్ల కన్నీళ్లు ఆపుకోవాల్సి వచ్చింది. చాలా దగ్గర లోపల బరువైన టైట్ ఫీలింగ్ వచ్చింది. చివరికి ఇటీవల కాలంలో వచ్చిన బెస్ట్ ఫిలిమ్స్లో ఒకటి అనిపించింది. సినిమాలో చూపించినట్లు అలాంటి రిలేషన్షిప్ను చూసి నాకు బాధ అనిపించింది. రిలేషన్షిప్స్ ఫ్రెండ్లీగా ఉండాలి, మన పార్ట్నర్కి రక్షణగా ఉండాలని మనందరికీ ఒక ఫీలింగ్ ఉంటుంది. అది వాళ్ళను కంట్రోల్ చేసేలా ఉండకూడదు. వాళ్ళ డ్రీమ్స్కి, సంతోషాలకి రక్షణగా నిలబడాలి. ఇద్దరి జీవితంలో ఎన్ని మంచి జ్ఞాపకాలు ఉన్నాయనేది ముఖ్యం. పుట్టడం, చనిపోవటంలో మనకు చాయిస్ ఉండదు. ఆ రెండింటి మధ్య జరిగే ప్రతి విషయంలో ఎంతో కొంత చాయిస్ ఉంటుంది. అది మన భవిష్యత్తును మారుస్తుంది. జీవితం చాలా సింపుల్గా, సరదాగా ఉండాలి. సినిమా చూసిన నాకు ఇంత ఎమోషనల్గా, ఇంత డిస్టర్బ్డ్గా అనిపించింది అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన వాళ్ళకి ఇంకెంత ఎమోషనల్ అనిపించి ఉంటుందో అని అన్నారు vijay devarakonda. rashmikaని నేను గీతా గోవిందం సినిమా టైం నుంచే చూస్తున్నా. ఈమె ఎగ్జాక్ట్గా భూమాదేవిలా ఉంటుంది. ఆమెలో తెలియని అమాయకత్వం ఉంటుంది. తన గురించి ఆలోచించదు. సెట్లో అందరూ హ్యాపీగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటికీ ఆమె అలానే ఉంది. అక్కడి నుంచి మొదలైన ఆమె ప్రస్థానం ఇప్పుడు తనకి తానుగా the girl friend లాంటి బలమైన స్క్రిప్ట్లను ఎంచుకునే స్థాయికి వచ్చింది. ఎవరు చూస్తారో తెలియదు, కానీ చూసిన వాళ్ళకి మాత్రం ఇటువంటి కథలను చెప్పాలని అనుకుంటుంది. రషి, నీ జర్నీ చూస్తుంటే నాకు ఎంతో గర్వంగా ఉంది. నన్ను ఎవడైనా గెలికితే నేను రివర్స్లో వెళ్తా. కానీ రషి మాత్రం ప్రపంచం ఎన్ని మాటలన్నా ఏమన్నా అస్సలు పట్టించుకోదు. చాలా ప్రశాంతంగా తన పని తానే చేసుకుంటూ ముందుకు సాగుతోంది. ఇతరుల పట్ల దయతో ఉంటుంది. ఈ ప్రపంచం నన్ను మార్చకూడదు అనుకుంటుంది. రషి, నిజంగా నువ్వు అమేజింగ్ ఉమెన్ అని దేవరకొండ చెప్పుకొచ్చారు. కళామ తల్లి అంత గొప్పది ఈ ప్రపంచంలో లేదు. కళామ తల్లిని నిజాయితీగా నమ్ముకున్నోడు ఎవడూ చెడిపోయిన దాఖలాలు లేవు. ఒక్క సినిమా హిట్ అయితే వాట్సప్ వాట్సప్ ఏం కావాలి అని మాట్లాడి అర్ధరాత్రి కూడా కళ్ళద్దాలు పెట్టుకొని కాళ్ల మీద కాలు వేసుకునే ఈ రోజుల్లో హిట్టు మీద హిట్టు కొడుతూ మన ఇంట్లో కుర్రాడిలా నా కొడుకులా, నా తమ్ముడిలా మారిపోయాడు. ప్రతి ఇంట్లో కిరణ్ అబ్బవరం లాంటి కుర్రాడుండాలి. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీని రౌండ్ వేయడానికి వచ్చిన కిరణ్ అబ్బవరాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను, ఆనందిస్తున్నాను. ఒక్క సినిమా హిట్ అయితే చాలు, లూజు ప్యాంట్లు, కొత్త చెప్పులు, నెత్తిమీద క్యాప్, కళ్ళద్దాలు పెట్టుకొని నడిచే ఈ రోజుల్లో కిరణ్ ఒక రియల్ కుర్రోడు. బాంచన్ ఇట్లా ఉండాలి, హీరో అంటే ఇట్లా ఉండాలి. కిరణ్ని చూస్తుంటే నాకు చిరంజీవి గుర్తొస్తున్నారు. చిరంజీవి స్టార్టింగ్ రోజుల్లో ఇలానే ఉండేవారు. నూట యాభై సినిమాలు చేసి కూడా రేపో మాపో భారతరత్న అందుకోబోతున్న చిరంజీవి ఈ రోజు కూడా గ్రౌండ్ మీద ఉంటాడు. కిరణ్, చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకో. నిన్ను చూస్తే ముచ్చటేస్తోంది. I love you so much Kiran Abbavaram. నేను చెప్తున్నా కిరణ్, నీకు తిరుగులేదు. నీ క్యారెక్టర్ మార్చుకోకు. నీ సినిమా, నీ యాక్టింగ్, నీ స్టైల్ అంతా స్క్రీన్ మీద మాత్రమే చూపించు. బయట ఇట్లాగే ఉండాలి. చిరిగిన ప్యాంటు వేసుకొని, లాగు వేసుకొని వాట్సప్ వాట్సప్ అంటే కుదరదు. వాస్తవానికి దగ్గరగా ఉండాలి. ఈ అబ్బాయి హిట్టు మీద హిట్టు కొడుతున్నాడు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇప్పటి వరకు చేసిన ప్రతి సినిమా కొత్త డైరెక్టర్తోనే చేశాడు. ఇంతకంటే ఏం కావాలి? ఒక హిట్టు కొడితే లోకేష్ కనకరాజుని తీసుకురా, ఎస్ఎస్ రాజమౌళిని తీసుకురా, సుకుమార్ని తీసుకురా, అనిల్ రావిపూడిని తీసుకురా, ఎవరిని తీసుకొస్తావ్ అని అడిగే ఈ రోజుల్లో కొత్త కొత్త మట్టిలో మాణిక్యాలు ఏరుకొని నిలబడుతున్నాడు. Hats off to Kiran Abbavaram. Kiran అబ్బవరంని చూసి అందరూ నేర్చుకోండి. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీకు అవకాశం ఇవ్వకపోతే మీరు ఇండస్ట్రీకి వచ్చేవారా? మీరు ఒకరోజు కొత్త వాళ్ళే కదా. గతాన్ని మీరు మర్చిపోకండి. సంవత్సరానికి ఒక డైరెక్టర్ని పరిచయం చేయండి. కిరణ్ వరుసగా ఆరు కొత్త డైరెక్టర్లని పరిచయం చేశారు. ఈ కుర్రాడు నిజమైన దమ్మున్నోడు, ధైర్యమున్నోడు. ఈ కుర్రాడు కలేజా ఉన్నోడు. Hats off, real hero. ఆస్తులు అంతస్తులు వారసత్వంగా ఇవ్వొచ్చు, కానీ ఈ ప్రపంచంలో తెలివిని ఎవడు వారసత్వంగా ఇవ్వలేడు. సక్సెస్ని ఎవడు వారసత్వంగా ఇవ్వలేడు. నేను వెయ్యి కోట్లిస్తా, నాకు గబ్బర్ సింగ్ ఇవ్వండి. దానికి దమ్ము కావాలి, దేవుడు దయ కావాలి, మన కష్టం కావాలి, మన నిజాయితీ కావాలి. సినిమా అంటే మనకు ప్రేమ కావాలి. ప్రేమతో, కష్టంతో, కసితో చేస్తే బ్లాక్ బాస్టర్ హిట్ వస్తుంది. వాట్సప్ అంటే హిట్లు రావు. ఈ కమెంట్స్ ప్రస్తుతం సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. WhatsApp WhatsApp my rowdy boys అంటూ vijay devarakonda తన అభిమానులను ఉత్సాహంగా పలకరిస్తూనే ఉంటాడు. ఇప్పుడు bandla ganesh ఆయన పేరు ప్రస్తావించకుండా ఇండైరెక్ట్గా సెటైర్లు వేశారని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల లిటిల్ హార్ట్ సక్సెస్ ఈవెంట్లో హీరో మౌలిని ఉద్దేశించి bandla ganesh మాట్లాడుతూ, ఇదంతా అబద్ధం, ఈ ట్వీట్స్, ఫోటోలు, సక్సెస్ ఒక మాయ. సినిమా రిలీజ్కి ముందు ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఇక్కడ నీ సక్సెస్ చూసి బాబు నువ్వు తోపు అనుకుంటూ వస్తారు, అది నమ్మకు. ఇక్కడ మాఫియా మనల్ని బతకనివ్వదు. మనం ఈ మాఫియాకు దూరంగా ఉండాలి. ఇక్కడ ఎవరు బావుంటే వాళ్ళని సూపర్ అంటారు, అవన్నీ నమ్మకు. నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు స్టార్ అవ్వాలని అనుకోకు, మంచి నటుడివి నువ్వు.
నటుడు అవ్వాలని కోరుకుంటున్నాని. రౌడీ షర్టిచ్చాడు, మహేష్ ట్వీట్ వేశాడు, bandla ganesh పొగిడాడు. ఇవన్నీ ఈ ఫ్రైడే వరకే. ఇంకో ఫ్రైడే ఇంకో మౌలి వస్తాడు. వీటన్నిటికీ ప్రిపేర్ అయి ఉండు. దయచేసి దురలవాట్లు చేసుకోకు, ఇండస్ట్రీలో ఎవరిని నమ్మకు అని అన్నారు. దాని తర్వాత జరిగిన సక్సెస్ సెలబ్రేషన్స్లో vijay devarakonda మాట్లాడుతూ, మౌలి నీలాగే నువ్వు ఉండు, ఎవరి సలహాలు వినాల్సిన పని లేదు, పేరెంట్స్ హ్యాపీగా ఉండేలా చూసుకో, లైఫ్ను కెరియర్ని బ్యాలెన్స్ చేసుకో అని అన్నారు. ఇదంతా చూస్తుంటే కే ర్యాంప్ ఈవెంట్ bandla ganesh వ్యాఖ్యలు విజయ్ దేవరకొండను ఉద్దేశించి అని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.